నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పంటలను కాపాడుకునేందుకు పాట్లు, నీటిలోనే లక్ష ఎకరాలు, పొగాకు, శనగ, మినుముపై వర్ష ప్రభావం, పలుచోట్ల వరి ఓదెలు, కల్లాల్లో మిర్చిది అదే పరిస్థితి. మూడు రోజుల్లో ముప్పై ఒక్క పాయింట్ మూడు సున్నా మిల్లీమీటర్లు సగటు వర్షపాతం. నీరు బయటకు పెడుతూ, మిరపకాయలు ఆరబెడుతూ అవస్థలు. గ్రామాల్లో పర్యటించి రైతులకు సూచనలు ఇస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు. ఎండలు కాస్తే మరింత నష్టం వెలుగు చూసే అవకాశం. జిల్లాలో మూడు రోజుల పాటు కురిసిన వర్షాలు శుక్రవారం తెరపి ఇచ్చాయి. దీంతో పంటలను కాపాడుకునేందుకు రైతులు పడరాని పాట్లు పడుతున్నారు. ఈ వర్షాల వల్ల లక్ష ఎకరాల్లోని పంట పొలాల్లో నీరు చేరింది. ప్రధానంగా పొగాకు, శనగ, మినుము నీటిలోనే ఉన్నాయి. కోతకోసిన వరి ఓదెలు, కల్లాల్లోని మిరపకాయలు దెబ్బతినే ప్రమాదం ఉండటంతో నీటిని తొలగించి నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నాలను రైతులు చేస్తున్నారు. ప్రస్తుతం వర్షం ఆగి కొద్దిగా ఎండ వచ్చింది. మరో రెండు రోజులు ఎండ కాస్తే పంట నష్టాలు మరింత వెలుగు చూసే అవకాశం ఉంది. తాజా వర్షాలకు పదకొండు వేల ఐదు వందల ఐదు హెక్టార్లలో వివిధ రకాల పంటలు దెబ్బతిన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదించారు. ఒంగోలు జిల్లాలో మంగళవారం రాత్రి నుంచి ప్రారంభమైన వర్షాలు శుక్రవారం తెల్లవారుజాము వరకు పడుతూనే ఉన్నాయి. గురువారం పగలు, రాత్రి తెరపి లేకుండా చాలా చోట్ల భారీ వర్షం కురిసింది. అలా మూడు రోజుల్లో జిల్లాలో సగటున ముప్పై ఒక్క పాయింట్ మూడు సున్నా మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. అందులో మూడో రోజే ఏకంగా ఇరవై పాయింట్ రెండు సున్నా మిల్లీమీటర్లు కురిసింది. శుక్రవారం ఉదయానికి ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పామూరు మండలంలో అత్యధికంగా ఎనభై పాయింట్ ఆరు సున్నా మిల్లీమీటర్లు వర్షపాతం నమోదైంది. కొత్తపట్నంలో యాభై ఆరు పాయింట్ ఎనిమిది, సిఎస్పురంలో నలభై ఏడు పాయింట్ రెండు, కొండపిలో నలభై ఐదు పాయింట్ రెండు, జరుగుమల్లిలో ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా, టంగుటూరులో ముప్పై ఎనిమిది పాయింట్ రెండు సున్నా, సంతనూతలపాడు, పొన్నలూరు, ఒంగోలు, కనిగిరి, సింగరాయకొండ, పీసీపల్లి, మార్కాపురం, మర్రిపూడి, పొదిలి, కొమరోలు, బేస్తవారిపేట తదితర మండలాల్లో పదిహేను నుంచి ముప్పై ఐదు మిల్లీమీటర్లు కురిసింది. ఈ నెల తొలివారంలోనూ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడ్డాయి. అనంతరం ఎండలు లేకుండా మంగు వాతావరణం కొనసాగడంతో చాలా చోట్ల పొలాలు ఆరలేదు. ఈ సమయంలో వరుసగా మూడు రోజులు ముసురు పట్టి పలు చోట్ల భారీ వర్షాలు కురవడంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. పంట పొలాలను ముంచెత్తిన వర్షపు నీరు. జిల్లా వ్యాప్తంగా దాదాపు లక్ష ఎకరాల్లోని పంట పొలాల్లోకి వర్షపు నీరు చేరింది. కొన్ని ప్రాంతాల్లో పంటలను ముంచెత్తగా మరికొన్ని చోట్ల నష్టపరిచేలా కనిపిస్తోంది.
ప్రధానంగా పొగాకు, శనగ, మినుము పంటలు అత్యధిక విస్తీర్ణంలో నీటిలో ఉండిపోయాయి. చాలా చోట్ల కంది, కోసి ఉన్న వరి ఓదెలు నీటిలో తేలియాడుతున్నాయి. కోసి ఆరబోసిన మిరపకాయలు కల్లాల్లోనే తడిసిపోయాయి. శుక్రవారం వర్షం తెరపి ఇవ్వడంతో రైతులు పొలంలోని నీటిని బయటకు పంపి అవకాశం ఉన్న మేర పంటను రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మినుము, లేత పొగాకు తోటలకు తీవ్ర నష్టం. ఎక్కువ ప్రాంతాల్లో మినుము, లేత శనగ, లేత పొగాకు తోటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కాపు బాగా ఉన్న సమయంలో వర్షం కురవడంతో మినుము కాయలు ఉబ్బి పగిలిపోతున్నాయి. కొన్ని చోట్ల మొలకలు కూడా వస్తున్నాయి. తడిసిన వరి ఓదెల్లోనూ మొలకలు కనిపిస్తున్నాయి. లేత శనగ నీట మునిగి కుళ్ళిపోతోంది. దీంతో ఆయా పంట పొలాల నుంచి నీటిని బయటకు పంపడంతో పాటు వరి ఓదెలను తిరగేయడం, కల్లాల్లోని మిరపకాయలను ఆరబెట్టడం వంటి పనుల్లో రైతులు నిమగ్నయ్యారు. గ్రామాల్లో పర్యటిస్తున్న అధికారులు జిల్లా వ్యాప్తంగా పంటలు దెబ్బతినడంతో వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు గ్రామాల్లో పర్యటిస్తున్నారు. జిల్లా వ్యవసాయ అధికారి డిఏఓ శ్రీనివాసరావు శుక్రవారం వెలిగండ్ల మండలంలో పర్యటించి దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. ఇతర మండలాల్లోనూ స్థానిక అధికారులు పొలాలను పరిశీలించి తక్షణ చర్యలపై రైతులకు సూచనలు చేస్తున్నారు. ప్రస్తుతం వర్షం తెరపి ఇచ్చి కొద్దిగా ఎండ వచ్చింది. మరో రెండు రోజులు ఎండ కాస్తే పంట నష్టాలు మరింత వెలుగు చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం పొలాల పరిస్థితిని పరిశీలిస్తే నష్టం భారీగానే ఉండే అవకాశం కనిపిస్తోంది. పదకొండు వేల ఐదు వందల ఐదు హెక్టార్లలో పంటలకు నష్టం. జిల్లాలో విస్తారంగా కురిసిన వర్షాలకు పదకొండు వేల ఐదు వందల ఐదు హెక్టార్లలో వివిధ రకాల పంటలు దెబ్బతిన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. కనిగిరి, దర్శి, ఒంగోలు, గిద్దలూరు, సింగరాయకొండ, మార్కాపురం నియోజకవర్గాల్లోని నూట యాభై ఐదు గ్రామాల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై మూడు మంది రైతులకు చెందిన ఏడు రకాల పంటలకు నష్టం వాటిల్లినట్లు గుర్తించారు. వర్షం తెరిపి ఇచ్చి ఎండలు కాస్తుండటంతో నష్టాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ప్రాథమిక అంచనా ప్రకారం వరి ఏడు వందల డెబ్బై ఆరు హెక్టార్లు, మినుము ఐదు వేల పదహారు హెక్టార్లు, శనగ ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది ఆరు హెక్టార్లు, పొగాకు ఐదు వందల తొంభై హెక్టార్లు, నువ్వు నూట ఇరవై ఆరు హెక్టార్లు, అలసంద మూడు వేల రెండు వందల అరవై ఆరు హెక్టార్లు, జొన్న నలభై ఐదు హెక్టార్లలో దెబ్బతింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.